యాలాల మండలం దౌలాపూర్ గ్రామ శివార్లో గుర్తు తెలియని వ్యక్తులు ఎర్రమట్టి త్రవ్వకాలు జరిపి అక్రమంగా టిప్పర్లలో ఎటువంటి అనుమతులు లేకుండా తరలిస్తున్న 5 టిప్పర్లను యాలాల పోలీసులు పట్టుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఎస్ఐ విఠల్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం అక్రమంగా అనుమతులు లేకుండా ఎర్రమట్టిని తరలిస్తున్న 5 టిప్పర్లను పట్టుకున్నట్లుగా తెలిపారు. అయితే 4 టిప్పర్లలో మట్టి, ఒక టిప్పర్ ఖాళీగా ఉండడం చేత అనుమతి పత్రాలు లేనందున పోలీస్ స్టేషన్ కు తరలించి కేసు నమోదు చేయడం జరిగిందని పేర్కొన్నారు. 5 టిప్పర్లపై సంబంధిత శాఖకు అప్పగించి వాటిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే దౌలపూర్ గ్రామస్తుడు వడ్డె రాములు మరియు మండల కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు భీమయ్య అక్రమ మట్టి తవ్వకాలపై మాట్లాడుతూ దౌలాపూర్ గ్రామ శివారులో సర్వే నెంబర్ 69, 71, 73లో అక్రమంగా మట్టి త్రవ్వకాలు జరుపుచున్న మట్టి మాఫియా దౌలపూర్ గ్రామస్తులను భయభ్రాంతులకు గురిచేసి అక్రమంగా మట్టిని తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారని అన్నారు. గ్రామ పంచాయతీ అనుమతి తీసుకుని పంచాయతీకి రుసుము కట్టాలని తెలిపారు. ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు వచ్చి అక్రమంగా మట్టిని తరలిస్తున్న 5 టిప్పర్లను పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగిందన్నారు. అక్రమ రవాణాపై ఎలాంటి పైరవీలకు తావివ్వకుండా వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
బండి ఎట్లా పోవు?
పళ్ళు పోవు, పళ్ళు పోవు, ఎట్టైనా పోను.
పోకపోతే అటు పెడతాం చూడండి, చూస్తాం మేము కూడా.
పడిపోతే చూద్దాం నేను కూడా.
ఏ తీరా కాల్చి మీరు ఎట్లా పక్కపోతారా?
మేము కూడా చూస్తాము ఎట్లా పోతే చూస్తాం మేము కూడా.
పక్కపోతారా?
చెప్పండి సార్, మీరు కూడా ఏం మాట్లాడతారు?
మేము కంప్లైంట్ ఇస్తున్నాం, కంప్లైంట్ ఇస్తున్నాం. మీరు అక్రమంగా ఎట్లా వస్తారు?
మాట్లాడతాం సార్, మాట్లాడతాం
ఎవరు మాట్లాడతారు?
సార్. సార్ మేము పని
పొద్దుగాల వచ్చినా నేను,
ఏం లేదు.
చేసుకుని వచ్చిన వాళ్ళము సార్, మేము పని
పొద్దుగాల వచ్చినా, నేను పొద్దుగాల వచ్చినా.
అక్కడ
చేసుకుని వచ్చిన వాళ్ళము.
ఏ పని చేసుకో, నేను పొద్దుగాల
సైడ్కి వెళ్తే సార్, సైడ్కి
డిమాండ్ అవు సార్,
వచ్చినా.
వెళ్తే అందరూ వస్తారు.
వచ్చాను నేను కాదని చెప్పట్లేదు కదా. మేము చెప్పాము, వాళ్ళు ఆల్రెడీ స్టేషన్ కాడికి పోయినారు. మీరు 2 నిమిషాలు ఆగుతా అవుతుంది, 2 నిమిషాలు మాట్లాడతారు.
ఎప్పుడు పోయారు? ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయాలి, ఫోన్ చేయి.
పోయాడు సార్ మనిషి స్టేషన్ కాడికి, పోకుండా ఎందుకుంటారు? పోకుండా ఏమి ఉండరు కదా, ఎందుకు చేయకుండా ఉంటారు సార్?
ఎవరు ఇప్పుడు అది మహేంద్ర పంచాయతా?
2 గంటలు అయింది ఈడ, మరి వాళ్ళు రావాలి కదా మీ కంపెనీ మీరు అట్లా కాదండి చెప్పింది ఇట్లా మీ చెప్పు ఏంది ఎవరు మాకు ఎందుకు అవసరం భయం?
ఏమండి భీమయ్య గారు, మీరు నిన్న నుంచి మాట్లాడేది మొత్తం నా దగ్గర ఉంది. నేను చెప్తా, మీరు చెప్పిన మాట చెప్పనా? నువ్వు చెప్పిన నచ్చిన కాడ కొట్టిస్తే నడపాలా? మీరు చెప్పిన కాడ కొట్టితే నడపాలా? మీకు నచ్చిన కాడ చెప్తా.
మేము వద్దని చెప్తున్నాం.
నువ్వు మాట్లాడినావు, నువ్వు మాట్లాడినావు, నాతోనే మాట్లాడినావు నిన్న.
ఎవరితోటి నువ్వు ఎవడో తెలియదు, ఈరోజు చూస్తున్నా నేను.
నువ్వు అదే మరి నాకు తెలుసు, నేను ఎవరితో మాట్లాడాను నాకు తెలుసు, నాకు తెలుసు.
నా పేరేం పేరు? నా పేరేం పేరు? నా పేరేం పేరు?
భీమయ్య గారు నాతో మాట్లాడారు అన్న, భీమయ్యతో మాట్లాడారు నిన్నటి నుంచి ఆయన ఆపిస్తున్నాడు.
అరే
ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు?
మరి నేను ఎవరు తెలుసా?
ఎందుకు వచ్చారు?
నేను దౌలపూర్ సర్పంచ్ ఉన్నా బాబు, నేను భీమాయన్ కాదు.
ఇప్పుడు సర్పంచ్ గారు ఇన్ని రోజులు సగం కుండెత్తారు కదా సర్పంచ్ గారు.
ఊరికే మీతో మాట్లాడినా నువ్వు నేను అంటే ఎట్లా?
సరేనండి, నేను కానట్లేదు, సగం కొండెత్తారు కదండి.
భీమా
పోలీస్
కంపెనీ వాళ్ళతో మాట్లాడుకోండి పోయి.
పోయేందుకు మాట్లాడతాం?
అవును కంపెనీ వాళ్ళు పోయినారు సార్.
కంపెనీ తన్ను పోయి పట్టుకొని కంపెనీ నన్ను ఎన్ని రోజులకు వచ్చినా దీనికి ఇప్పిస్తావురా పోయి ఇడిపిస్తాను.
నా పనులైతే పోనీను, ఆ పనులైతే పోనీను, ఆ పనులు స్టేషన్ కాడికి పోనీను.
అరే ఎస్ఐకి ఫోన్ చేయవా?
చేశాను స్టేషన్ కాడికి పోయాడు సార్, చేశాను పోయాడు స్టేషన్ కాడికి
మాట్లాడు, మాట్లాడు,
ఎన్నిసార్లు చేస్తావు?
పోయాడు.
నీకు 2 అవర్స్ అప్పటి నుంచి చెప్తున్నావు.
మాట్లాడుతున్నా సార్, చేపిస్తాం కదా, దానికే ఉంది
మాట్లాడు. నువ్వు అడుగుకోకుండా వచ్చావు, ఆఫీస్ ఆఫీస్ అని ఎంతసేపు అప్పుడు మా నుంచి చెప్తున్నా, 2 అవర్స్ పైన అయింది.
సార్. అవును సార్, ఉంటుంది సార్, దేనికైనా కూడా ఉంటుంది సార్, ఒక టైం ఉంటుంది.
నువ్వు మార్నింగ్ వచ్చి మాట్లాడుకోను, నువ్వు
అంటే మీరు వచ్చారు, నేను కాదనట్లేదండి, నేను కాదని నేను అనట్లేదు, మాట్లాడి మీరు కాదని నేను
మళ్ళీ మార్నింగ్ ఇప్పుడు నువ్వు మార్నింగ్ వచ్చి మాట్లాడుకుని అయిపోతా కదా, మేము
నువ్వు కొట్టేటోడు డిఫెన్స్ చేసుకొని కొట్టాలి కదా.
అవునండి, మాకు చెప్పినారు కాబట్టి కదా.
వాని ఎట్లా నమ్ముతావు నువ్వు?
ఇప్పుడు ఒకటి చెప్పేది, నాకు పని ఇచ్చినప్పుడు ఏం చెప్పినాడు?
నీకు కిరాయి కావాలి, నీకు బండికి రావాలని అంటావు, కానీ అది కరెక్ట్ చూసుకోవాలి కదా నువ్వు.
నాకు పని ఇచ్చినప్పుడు ఏం చెప్పినాడు?
వాడు చెప్పింది కరెక్టా లేదని చూసుకోవాలి కదా నువ్వు.
ఏమండి, నాకు పని ఇచ్చినప్పుడు ఏం చెప్పినాడు? నిన్ను ఎవరైనా ఆపితే మాది బాధ్యత అన్నాడు.
మరి వాళ్ళ కాడికి నువ్వు పోయి ఏం తీస్తావు తమ్మి?
నాకు ఇచ్చిన వర్క్ నేను చేయాలి కదా.
ఏం తీస్తావు? వీడియో తీసి ఏం చేస్తావు చెప్పు నువ్వు?
కానీ నేనేం చేయలేదన్నా, నాకు చెప్పారు, నేను చేయాలి.
నువ్వేం చేస్తావు చెప్పు? మరి నువ్వేం తీయమంటున్నాడు
నా పని నేను చేసుకోవాలి. మా సార్ చెప్పిన తర్వాత నాకేం డిపార్ట్మెంట్ నాకేం పని అన్నా?
అంటే నువ్వు విలేకరు అయిపోతుందా? నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్ అయిపోతుందా? పోలీసు వాళ్ళు వచ్చినాక కూడా నువ్వు వాళ్ళు వచ్చి ఆపితే కూడా నువ్వేమో వీడియో తీసి ఏదో నేనే బుద్ధిమంతులాగా అని చెప్పి అంటున్నావు.
సార్ వాళ్ళు ఆపిన దానికి నా సంబంధం లేదన్నా.
చేసేది దొంగ లెక్కలు. మీ సార్ రమ్మని మరి అంటున్నారా కదా? ఎందుకు ఆగుతారు?
వస్తున్నానన్నా, సార్ రన్నింగ్ లోనే ఉన్నాడు అందుకే కదా.
నేను కాంప్లైంట్ ఇస్తున్నా కదా, నేను కంప్లైంట్ ఇస్తున్నా కదా.
ఒక 5 నిమిషాలు ఆగమంటా ఉన్నా.
నడుమన్నప్పుడు సార్ ఉన్నప్పుడు ఏం చేస్తున్నావు?
ఒక 5 నిమిషాలు ఆగమంటా ఉన్నా.
ఎందుకు ఆగుతాడు? తీసుకోపాటికి వచ్చినా పోలీస్ స్టేషన్ మాట్లాడదాం.
ఒక 5 నిమిషాలే కదా ఆగమంటుంది, వస్తున్నా అన్నా.
మీ సార్ రమ్మని, పోలీస్ స్టేషన్ రమ్మని, ఇంటికి వస్తాడు.
అన్నా రావాలిగా.
చేసుకురమ్మను. చేసుకురమ్మను. దౌలపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నంబర్ 69, 71, 73లో అక్రమ ఎర్రమట్టి తవ్వకాలను ఎప్పటి నుంచో గతం నుంచి జరుగుతూ ఉన్నాయి. ఆ విషయాన్ని ఈరోజు పోలీస్ అధికారులకు తెలియజేసి పోలీస్ అధికారులు వచ్చి కూడా ఈరోజు పోలీస్ స్టేషన్లో లారీలని తర్వాత హిటాచీలను కూడా సీజ్ చేసి మరి హ్యాండ్ ఓవర్ లోపల స్టేషన్లో పెట్టుకోవడం జరిగింది. అదే విషయాన్ని కూడా మేము ఏం చెప్తున్నామంటే అక్రమ తవ్వకాలు గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేసి డామినేట్ చేసి వాళ్ళని బెదిరించి మట్టి తీసుకుపోతున్నారు కాబట్టి మరి పోలీస్ యంత్రాంగం కానీ, మరి రెవెన్యూ అధికారులే కానీ, మైన్స్ అధికారులే కానీ వెంటనే స్పందించి ఆ బండ్లపై కఠిన చర్యలు తీసుకొని కేసులు చేసేసి ఏదైతే సీనియర్ ఛార్జెస్ గ్రామ పంచాయతీకి రావాల్సింది ఉంటుందో ఆ కాంట్రాక్టులతోటి ఆ సీనియర్ కట్టించేంత వరకు వాళ్ళకు జైలుకు పంపించాలని చెప్పేసి సీనియర్ ఛార్జెస్ కూడా రికవర్ చేసేసి గ్రామ పంచాయతీకి అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
లోపట ఈ మట్టి మాఫియా అనేది పట్టపగులు దోసుకపోతుంటున్నారు. ఒక పర్మిషను, ఏ పర్మిషన్ లేదు. పర్మిషన్ లేకుండా అందుట్లో గౌరవ ఎమ్మెల్యే గారు పేరు చెప్పి ఈ మట్టిని తరలించకపోతున్నారు. మరి మా ఎమ్మెల్యే గారు మచ్చలేని నాయకుడు, మరి ఆయన పేరు చెప్పి ఈరోజు ఇట్లా మట్టిని తరలించడము అది ఎంతవరకు సంబంధించమని నేను మనవి చేసుకుంటున్నాను. మరి అంతేకాదు, సీనన్న పేరు కూడా దీంట్లో ఇంక్లూడ్ చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు మొన్న వారం రోజుల కిందటనే చెప్పిండు, అన్న అక్కడ మట్టి గిట్ట ఎవరన్నా తరలిస్తే తరలించకుండి, అక్కడ మనం ఇంటిగ్రేటెడ్ స్కూల్ చాలు చేసుకునేది ఉండదు, గుంతలు మిట్టలు రాళ్ళు రప్పలు మొత్తం అంతా వదిలేసిపోయినరు, మళ్ళీ మనకు ఐసం అవుతుంది అంటని చెప్పి వారం రోజుల కిందటనే యాలాల ఎస్ఐకి ఫోన్ చేసి, ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి ఇక్కడ బండ్లను సీజ్ చేద్దామంటే ఒక పెద్ద మనిషి మళ్ళీ మేము కొట్టామంటని చెప్పిండ్రు. మళ్ళీ నిన్నటి నుంచి వెళ్ళి స్టార్ట్ చేసిండ్రు. నిన్న కూడా నేను అన్ని బండ్లను ఆపినా. నిన్న మా ఎమ్మెల్యే గారి పేరు చెప్తే నాకు మాట్లాడిపోయండి, మా ఎమ్మెల్యే గారిని మాట్లాడిపిస్తే నేను వదిలేస్తా అంటని చెప్పిన. నిన్న మధ్యాహ్నం వరకు కొట్టుకుంటామంటని చెప్పిండ్రు. మళ్ళా రాత్రి వరకు కొట్టిండ్రు. మళ్ళీ ఇప్పుడు పొద్దుగాల నేను తాండ్రు వెళ్తుంటే బండ్లు నడుస్తుండయి, ఇక్కడ ఇటాచీలు ఉన్నాయి, జేసీబీలు ఉన్నాయి. దీనికి అంత కారణము గుత్తేదారులు వాళ్ళ ఇష్టానుసారంగా ఈ మట్టిని తరలించకపోతున్నారు. మరి గౌరవ శాసనసభ్యులు వాళ్ళ తమ్ముణ్ణి మరి ఇంత బదలం చేస్తున్నారని అంటే ఇది బాగా గమనించవలసిన అవసరం అని ఎంతైనా ఉంది అంటని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. చాలామంది ఏమనుకుంటున్నారు, అధికార పార్టీ వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నాడు, మళ్ళా వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, వీళ్ళంతా వాళ్ళ కనుసంధానంలో నడుస్తున్నది అంటని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. మళ్ళీ ప్రెస్ వాళ్ళు కూడా మాకు అడుగుతున్నారు, అన్న మీరున్నారు లోకల్ నాయకులు, మరి గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారన్నా ఇంత మట్టిని తరలించకపోతున్నా అంటే లే లే, లే మా ఎమ్మెల్యే గారికి తెలియదు, ఆయన తాండూరు నియోజకవర్గం కోసము అభివృద్ధి విషయం లోపట హైదరాబాద్లో ఉండి ముఖ్యమంత్రి స్థాయి లోపట ఉన్నతమైన మంత్రులను మళ్ళా వాళ్ళందరినీ కలుస్తున్నాడు, ఆయనకు తెలియదు అంటని చెప్పి ఈరోజు ఇక్కడ బండ్లు ఆపినాము. మరి ఎస్ఐ గారు కూడా ఫోన్ చేసిండ్రు, ఇద్దరు కానిస్టేబుల్ అన్నోళ్ళను పంపించిండ్రు.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.